గత నెల ఇరవై నాలుగవ తారీఖు మదనపల్లి మార్కెట్ యార్డ్లో ఉత్తరప్రదేశ్ చెందినటువంటి మోర్ సింగ్ అనే టమాటా లోడింగ్ వచ్చిన కార్మికుడు ప్రమాదవశాత్తు లారీ ప్ర లారీ వెనక్కి రావడంతో ఆ లారీ కింద పడి చనిపోవడం జరిగింది. అప్పటికప్పుడు మార్కెట్ యార్డ్ హమాలీ వర్కర్స్ యూనియన్ తరపు నుంచి స్పందించి ఆయన కావాల్సిన హుటాహుటిన వెంటనే ఆయనకి ఆసుపత్రికి తరలించడంతో ఆసుపత్రిలో మరణించడం జరిగింది. ఆయన మరణించడంతో హమాలీ యూనియన్ ద్వారా ఆయన భౌతికాయాన్ని ఉత్తరప్రదేశ్కి పంపడం జరిగింది. ఈరోజు మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి టీఎన్పిఈసి హమాలీ వర్కర్స్ యూనియన్ విభాగం తరపు నుంచి వాళ్ళ కుటుంబానికి కొంత ఆర్థిక సాయం అందించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి హమాలీ యూనియన్ మరియు టమాటా మండీ వర్కర్స్ యూనియన్, వ్యాపారస్తులు, అలాగే లారీ వర్కర్స్ యూనియన్ యూనియన్ వారి సహకారంతో రెండు లక్షల రూపాయలని సేకరించి ఈరోజు వాళ్ళ బంధువు అయినటువంటి వాళ్ళ అన్న అన్న అయినటువంటి మహేష్ ద్వారా వాళ్ళ కుటుంబానికి పంపడం జరుగుతూ ఉంది. మేము ఒకటే చెప్తున్నాము, ఈ హమాలీ వర్కర్స్ యూనియన్ అందరికీ, ఇక్కడ ఉన్నటువంటి చేరిన మేస్త్రి అందరికీ లోడింగ్ అన్లోడింగ్ విషయాల్లో తగిన జాగ్రత్తలు వహించండి. ఎందుకంటే ఎప్పుడు రద్దీగా ఉండే ఈ మార్కెట్లో ఎప్పుడు ఎలా ప్రమాదం ముంచుకొస్తుందో తెలియదు కాబట్టి ఇక మీదటైనా ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఈ హమాలీ యూనియన్ వాళ్ళు కట్టడి చేసి భవిష్యత్తులో ఇటువంటి ప్రమాదాలు జరగకుండా చూసుకుంటారని ఆశిస్తున్నాను. బంద్ కర్. బంద్ కర్.